తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు గారి పర్యటన సందర్భంగా యాలాల్ మండలం దౌలాపూర్లో రూపాయలు 200 కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు మరియు రూపాయలు 20 కోట్లతో నియోజకవర్గానికి మంజూరైన ఆరు 33/11 కేవీ సబ్స్టేషన్లకు శంకుస్థాపన. తాండూర్ పట్టణంలో దాదాపు రూపాయలు 10 కోట్లతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి అనంతరం జీపీఆర్ ఫంక్షన్ హాల్లో లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు, ఫైనాన్స్ కమిషన్ మెంబర్ రమేష్ మహారాజ్ గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత, DCCB chairman Sattaiah, SP Narayana Reddy, జిల్లా విద్యుత్, రెవెన్యూ, పౌర సరఫరాలు, మున్సిపల్ అధికారులు, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
3.5 సంవత్సర కాలంలో ఇంకా ఈ తాండూరు నియోజకవర్గానికి చేసే కార్యక్రమాలు మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో చేయాలని సంకల్పించి ముందుకు నడపాలని నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. తాండూరు అంటే చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడే పుట్టిన మా ప్రసాద్ గారు ఉన్నారు పెద్ద. ఈ ప్రాంతానికి సంబంధించి ఇదే జిల్లా నుంచి ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు. ఇక్కడి నుంచి మా మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు నుంచి ఇక్కడే కాదు, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ప్రత్యేకతలో షాబాద్ సంబంధించి షాబాద్ స్టోన్ అంటే మొత్తం యావత్
సన్న బియ్యం మనము అందుతున్నాము సార్. ఇప్పుడు వరకు ఆల్రెడీ 3 మంత్ది అడ్వాన్స్ లో మనం ఇవ్వడం జరిగింది సార్. ఈ స్కీమ్ చూస్తే సార్, ఇప్పుడు ఎవరైనా కానీ వాళ్ళకి సామాజిక స్థాయి చూడకుండా మనము పర్ కేజీ సన్న బియ్యం ఉచితంగా అమ్ముతున్నాము సార్. ఇది చాలా మంచిగా స్పందన కూడా వచ్చింది. దాంతోపాటు గవర్నమెంట్ ఏవైతే స్కీమ్స్ ఉన్నాయి, కొత్త రేషన్ కార్డు కానీ సార్, న్యూ మెన్యూ ఉంది సార్. మనం ప్రతి హాస్టల్ పిల్లలకు కూడా ఇప్పుడు కొత్త మెన్యూ ఇస్తున్నాము సార్. దాంట్లో కూడా ఆల్మోస్ట్ 10 సంవత్సరాల తర్వాత మనం అది పెంచడం జరిగింది సార్. కాస్మెటిక్ చార్జెస్ 200% పెంచడం జరిగింది sir. Menu charges almost 50% శాతం పెంచడం జరిగింది సార్. దాంతోపాటు ఇప్పుడు యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ కూడా మొదలు పెట్టడం జరిగింది సార్. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్తో పాటు తాండూరులో, వికారాబాద్లో, కొడంగల్లో, నవాబ్పేట్ అంటే చేవెళ్ల కాన్స్టిట్యుయెన్సీలో 10 కాన్స్టిట్యుయెన్సీ, 4కి 4 కాన్స్టిట్యుయెన్సీలో శాంక్షన్ అయ్యి వచ్చినాయి సార్. సో ఇలాగా ప్రతి ఏమైతే ఉంటుందో సార్, అది మనం ముందుగా తీసుకొని పోతున్నాము సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన చాలా ధన్యవాదాలు.
అదృష్టమే కాకుండా ఈ రోజు మన తాండూరు ప్రజల అదృష్టం కూడా భావించుకుంటూ వారికి మనస్ఫూర్తిగా తాండూరు ప్రజల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన అన్న శ్రీధరన్న తన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే తను ఏ పోర్ట్ఫోలియో చేసినా ఏం చేసినా 10 మందిని ఒప్పించి మెప్పించే తత్వము. ఈరోజు మనం ఈ 10 సంవత్సరాల కాలంలో ఏ విధంగా IT information కానివ్వండి, తనకున్నటువంటి శాఖలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. గతంలో చూసినాం, పోజులు ఇచ్చే నాయకులను చూసినాం, తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తామని చెప్పిండ్రు, ఎన్నో కలలు కట్టమని చెప్పిండ్రు, నేను ఎన్ని తీసుకొచ్చిన ప్రాజెక్టులు అన్ని తీసుకొచ్చినామని చెప్పి గత 10 సంవత్సరాలు ఫోటోలకే పోజులు ఇచ్చింది. కానీ తెలంగాణ కూడా ఎక్కడ కూడా బాగుపడ్డది లేదు. అట్లా అది కాకుండా మన మంత్రివర్యులు ఈ సంవత్సరాల కాలంలో దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల పైన తీసుకొచ్చి మన తెలంగాణనే ఒక డైనమిక్ తెలంగాణగా, ఒక మంచి తెలంగాణగా ఈరోజు చేయబోతుందంటే మాటలతో కాదు, శ్రీధరన్న ఎప్పుడే కానీ చేతలతో చూపిస్తారని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా తాను అసెంబ్లీలో
లీడర్ దాని అసెంబ్లీలో తన శాసనసభ లీడర్గా తను మైకు పట్టుకున్నాడంటే ప్రతిపక్షాల గుండెల్లో రైలు పరిగే విధంగా. అదే కాకుండా మాలాంటి కొత్త యువకులకు మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలని తెలియజేయండి అని చెప్పి మాలాంటి వారిని ప్రోత్సహించుకుంటూ వారి ఒక మంచి డైనమిక్ వారిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి 2 రోజుల ముందు చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు ఇది కాకుండా దాన్ని మార్చుకుంటా ఈ రోడ్ ఎట్లున్నది, ఆ రోడ్ ఎట్లున్నది అనే విధంగా దాన్ని కప్పిపుచ్చాలని చూస్తా ఉన్నారు. ఈ రోజు కాళేశ్వరం ఏ విధంగా అయితే కూలిపోయిందో, 3 రోజులు 20 కోట్ల 18 కోట్లతో చేసినటువంటి ఈ రోజు కాకినా రివర్ బ్రిడ్జి ఈ రోజు అంత ఓలు పడ్డది. 3 సంవత్సరాలు కానీ స్టార్ట్ చేసిందంటే గతంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, గతంలో ఉన్నటువంటి ఆ కన్సల్ట్ మినిస్టర్సే కానివ్వండి, ఆ గవర్నమెంట్ ఏ విధంగా పని శుద్ధతో చేసిందో ఒక ఉదాహరణ అదొకటి సరిపోతుందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరి మల్లారా.
మీ శాసన సభ్యులు గారు మరి అడగకనే అన్ని అడుగుతానే ఉంటాడు, మెల్లగా వచ్చాయన. అనేక సందర్భాల్లో చాలా మృదువుగా మాట్లాడే వ్యక్తి, పని చేయాలి, ఈ ప్రాంతానికి ఏదో చేయాలనే తపన దృష్టి కనబడతా ఉంటుంది. మాకు రోడ్డు కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు సబ్ స్టేషన్లు కావాలి, మాకు ఇల్లులు కావాలి, ఇల్లు లేని నిరుపేదకి అండగా నిలబడతామని మాట ఇచ్చామని ఇవన్నీ చేసుకుంటూ పోతూ ఈరోజు ఒక బృహత్తరమైన కార్యక్రమం. చాలా మంది కూడా మా మైనారిటీ సోదరి మళ్ళీ అందరూ కూడా కనబడతా ఉన్నారు. 10 సంవత్సరాల కాలంలో ఈరోజు ఇక్కడ ఉన్న మా సోదరి మళ్ళీ కానీ మా సోదరులు కానీ 10 సంవత్సరాల నుంచి వేచి చూస్తా ఉన్నారు, రేషన్ కార్డు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి మరి ఇబ్బంది పడి ఇక ఇయ్యని ఆనాటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని మేము చెప్పినాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే రేషన్ కార్డు ఎవరికైతే లేదో వారికి ఇప్పిస్తామని మీ మనోహర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమేణా 22,000 పైచిలకు కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మరి 70,000 మొత్తం జిల్లాలు ఇస్తే మీ మనోహర్ రెడ్డి గారు పట్టుబట్టి ఏ ఒక్కరికి కూడా మర్చిపోకుండా ఇయ్యాలని 22,900 కార్డులు ఇప్పించిన ఘనత మీ మనోహర్ రెడ్డి గారు.
8,000 కోట్ల రూపాయలు ఈ రోజు రైతు పక్షాన్ని నిలబడించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మరి మీ అందరూ కూడా ఉన్నారు ఈరోజు గుండెపై చేసుకొని రేషన్ కార్డు ఎందుకు కోరుతా ఉన్నారు? రేషన్ కార్డు వస్తే ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టిన సన్న రకం బియ్యం మాకు కూడా రావాలని మీ ఎమ్మెల్యే గారితో పోరాటం, మీ కలెక్టర్ గారితో పోరాటం, అదేవిధంగా మీ ఎంఆర్ఓ గారితో పోరాటం చేస్తూ పోయిన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న రకం బియ్యం ప్రతి వ్యక్తికి 6 కేజీల బియ్యం సన్న రకం బియ్యం ఇచ్చే కార్యక్రమం ఈ దేశంలోనే మొట్టమొదటిసారి ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీ గారితో సంప్రదింపులు చేస్తాం, పంచాయతీరాజ్ మంత్రి గారితో కూడా మాట్లాడతాం. వీలైనంత వరకు తొందరలోనే మరి వారికి కూడా శాంక్షన్ ఇప్పించే నా వరకు ప్రయత్నం చేస్తానని నేను మీ అందరికీ మనవి చేస్తూ మా తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి ఈ కార్యక్రమం జరుగుతా ఉన్న సందర్భంలో మీ ఇంట్లో ఒక పండుగ జరుగుతా ఉంది. ఆ దానికి సంబంధించి మేమందరినీ కూడా రావడం జరిగింది. మీ ఎమ్మెల్యే గారు మనోహర్ రెడ్డి గారు మరి మీకు సంబంధించి మరి మీ ప్రియతమ నాయకులుగా మీ అభివృద్ధి సంక్షేమాన్ని కాంక్షించే వ్యక్తిగా మమ్మల్ని పిలవడం జరిగింది. వారికి కూడా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తాండూరు నియోజకవర్గంలో రేషన్ కార్డుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమము ఈ సభ అధ్యక్షులు మీ ప్రియతమ నాయకుడు స్థానిక శాసనసభ్యులు శ్రీ మనోహర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ భట్టి విక్రమార్క గారు, మరి ఈ రాష్ట్ర పరిశ్రమల IT శాఖ మంత్రి, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, మాజీ మంత్రి ఇప్పటి చీఫ్ విప్ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారు, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి కాల్వ సుజాత గారు, మరి జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు, ఎస్పీ నారాయణ రెడ్డి గారు, డిసిసిబి చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య గారు, state financial corporation member Ramesh Maharaj గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు శ్రీ దారాసింగ్ గారు, రవి గౌడ్ గారు, మైపాల్ రెడ్డి గారు, కిషన్ నాయక్ గారు, ఉత్తమ్ చంద్ గారు, లక్ష్మారెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారు, కోట్పల్లి ఏఎంసీ చైర్మన్ అంజయ్య గారు, మరి.
స్థానిక సంస్థల్లో 42% ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకొచ్చిన ఈ బిల్లుని మీకు ఏమాత్రం బలహీన వర్గాల పైన నమ్మకం, అభిమానం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం సరైంది అని చెప్పి మీరు వెంటనే దాని క్లియరెన్స్ ఇవ్వవలసిందిగా నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలా కాకుండా మీరు కావాలని ఒక రాజకీయ వాతావరణం సృష్టించి బలహీన వర్గాలపైన ఏమన్నా అడ్డుకట్ట వేయాలని చూస్తే మాత్రం బలహీన వర్గాలకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. అది తప్పు, అటువంటి పని చేయొద్దు. వెంటనే క్లియర్ చేయవలసిందిగా కూడా మేము మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. దానికోసం అవసరం మేమంతా ఢిల్లీ వచ్చి ఈ రాష్ట్రంలో యావత్ బలహీన వర్గాల కోసం మంత్రి మండలి మొత్తం ఢిల్లీ వచ్చి మిమ్మల్ని విజ్ఞప్తి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, వస్తున్నామని కూడా ఈ సందర్భంగా ఈ సభ వేదిక నుంచి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. మేము గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఆ పిల్లలు చదువుకుంటా అంటే Young India integrated residential school పెడతా ఉన్నాం. పాత రెసిడెన్షియల్ స్కూల్స్ ని అప్గ్రేడ్ చేసి డైట్ ఛార్జెస్ పెంచి ముందుకు పోతా ఉన్నాం. ఆ పైన పెద్ద చదువు చదువుకుంటా అంటే ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా ఉన్నాం. విదేశాలకు పోతా అంటే ఓవర్సీస్ స్కాలర్షిప్స్ ఇస్తా ఉన్నాం మెరిట్ స్టూడెంట్స్. ఈ రకంగా ప్రతి కుటుంబంలో ఒకవేళ భూమే లేకపోతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని ప్రతి కుటుంబానికి 12,000 రూపాయల లెక్కన సంవత్సరానికి ఆ కుటుంబానికి ఇచ్చే ఏర్పాటు చేశారు. మీరు ఏ రకంగా తీసుకున్నా ప్రతి కుటుంబం గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఉన్నటువంటి రూపాయి రూపాయి పోగేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబ అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నారు, మా ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది, అందుకే మాకు ఇవన్నీ వస్తున్నాయనేటువంటి ఆనందంతో ప్రజలందరూ ప్రజాప్రభుత్వాన్ని ఒక సంబరాలుగా చేసుకుంటూ ఉన్నారు. ఆ సంబరాల్లో భాగంగానే ఈరోజు రేషన్ కార్డు ఇచ్చేటువంటి పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేపట్టాం. ఇంకా ముందు ముందు కూడా ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఇలా చేస్తూనే ఉంటాం. మిత్రులారా, 599 కన్జ్యూమర్ కనెక్షన్స్ కి అంటే 74% కరెంట్ కనెక్షన్స్ ఉన్నటువంటి కన్జ్యూమర్స్ 74% ఇవాళ ఉచితంగా కరెంటుని పొందుతా ఉన్నారు. నెల బిల్లు కట్టకుండా మీకు జీరో బిల్లుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మీ తరఫున విద్యుత్ శాఖ బిల్లులు డబ్బులు కడతా ఉంది.